రాజానగరం రగులుతోంది, రాజకీయంగా మంటలు పుట్టిస్తోంది. అధికార విపక్ష నేతల మధ్య మాటల యుద్ధం సాగుతోంది. మాజీ ఎమ్మెల్యే, వర్తమాన ఎమ్మెల్యే ఒకరి మీద ఒకరు విసురులు విసురుతున్నారు, విమర్శల పర్వం సాగిస్తున్నారు. నువ్వెంతంటే నువ్వెంత అంటున్నారు. దాంతో వ్యవహారం ముదురుతున్నట్టుగా కనిపిస్తుంది. ఎన్నికలు ముగిసి అక్కడ janasena పార్టీ గెలిచి ఇంకా ఎనిమిది నెలలు కూడా పూర్తిగా గడవకముందే ఈ స్థాయిలో వ్యవహారం ముదురుతున్నటువంటి తీరు ఆసక్తికరంగా కనిపిస్తుంది. ప్రస్తుతం తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న రాజానగరం అసెంబ్లీ నియోజకవర్గంలో ఒకప్పుడు కమ్మ వర్సెస్ కాపు అన్నట్టుగా ఉండేది. రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కమ్మ కులానికి చెందిన పెందుర్తి వెంకటేష్ Telugudesam పార్టీ తరపున అక్కడ గెలిచారు. కానీ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో మాత్రం కాపులే అక్కడ విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిదిలో ysrcp తరపున జక్కంపూడి రాజా మొదటిసారి అసెంబ్లీలో అడుగుపెట్టారు. రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి అదే రాజా janasena అభ్యర్థి బత్తుల బలరామకృష్ణమూర్తి చేతిలో పరాజయం పాలయ్యారు. janasena పార్టీ తరపున బత్తుల బలరామకృష్ణమూర్తి మొదటిసారి అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఇలాంటి తరుణంలో ఇటు ysrcp కి చెందిన జక్కంపూడి రాజా, అటు బత్తుల బలరామకృష్ణమూర్తి కుటుంబాల మధ్య వ్యవహారం ముదురుతోంది. బత్తుల బలరామకృష్ణమూర్తి భార్య అటు నుంచి సవాలు విసిరితే జక్కంపూడి రాజా తమ్ముడు ఇటు నుంచి తొడగొడుతున్నారు. దీంతో వ్యవహారం రాజానగరం రంజుగా మారుతున్నట్టుగా కనిపిస్తుంది. మాటల యుద్ధం ఎంతవరకు దారితీస్తుందోనన్న చర్చ సాగుతోంది. వాస్తవానికి బత్తుల బలరామకృష్ణమూర్తి ఒకప్పుడు ysrcp లోనే కొనసాగారు. జక్కంపూడి రాజా వెంటే తిరిగారు. ఎంపీటీసీగా కూడా ysrcp తరపున బత్తుల బలరామకృష్ణమూర్తి భార్య గెలిచారు. అలాంటి బత్తుల కుటుంబం, జక్కంపూడి కుటుంబం మధ్య విభేదాలు రావడంతో బత్తుల బలరామకృష్ణమూర్తి పార్టీ ఫిరాయించి అటు janasena తీర్థం పుచ్చుకుని janasena తరపున ఏకంగా ఎమ్మెల్యే టికెట్ సాధించి అదే జక్కంపూడి రాజాను చిత్తుగా ఓడించారు. ఆ నేపథ్యంలోనే ఇరు కుటుంబాల మధ్య ఉన్నటువంటి వైరం తారాస్థాయికి చేరుతున్నట్టుగా కనిపిస్తుంది. రాబోయే రోజుల్లో ఇది మరింత ముదరడం ఖాయంగా కనిపిస్తుంది. అయితే వ్యవహారం మరింత తీవ్రతరం కాకముందే నాయకులిద్దరూ సంయమనం పాటించాల్సిన అవసరం ఉందన్న అభిప్రాయం వినిపిస్తుంది. ముఖ్యంగా ప్రశాంతంగా ఉండేటువంటి వాతావరణం, రాజకీయ విభేదాలు ఉన్నప్పటికీ ఎటువంటి భౌతిక దాడులు కానీ ఎటువంటి బాహాబాహి వ్యవహారాలకు కానీ తలపడినటువంటి చరిత్ర ఉన్నటువంటి రాజానగరంలో ఇలాంటి మాటల తోటాలు ఈ స్థాయిలో ఒకరిపై ఒకరు ఎదురుదాడికి దిగుతున్నటువంటి యత్నం పరిస్థితిని తీవ్రతరం చేసేటువంటి ప్రమాదం ఉంటుందన్న ఆందోళన చాలామంది వ్యక్తం చేస్తున్నారు. అందుకే నాయకులిద్దరూ సంయమనం పాటించాల్సినటువంటి అవసరం ఉందని, రాజకీయ విభేదాలు ఉన్నప్పటికీ విమర్శలు ఉన్నప్పటికీ కూడా అలాంటి రీతిలో ఏకవచనాలతో ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకునేటువంటి ధోరణి సరికాదనేటువంటి విమర్శలు కూడా వస్తున్నాయి. మరి ఆ నాయకులకి అవి చెవికి పడతాయా? వాళ్ళు ఏమైనా విని తగ్గుతారా? లేకుంటే ఇదే ధోరణితో సాగుతూ కిందని కార్యకర్తలు రెచ్చగొడుతూ రాజానగర్లో రాజకీయం రాజేసి ఒకరి మీద ఒకరు దాడులు చేసుకునేటువంటి వరకు కూడా పురుగులుపుతారా? ఈ పరిస్థితి ఎక్కడి వరకు దారితీస్తుంది? ఎలా అదుపు చేసే పరిస్థితి వస్తుంది? చూడాలి మరి రాబోయే రోజుల్లో రాజానగరం రాజకీయం మంటలు ఏ రీతిలో చెలరేగుతాయో. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.